నమస్తే అండి. ఈరోజైతే నేను ఈ blouse కి border యాడ్ చేసి డిజైన్ అయితే వేస్తున్నాను. దీనికైతే నార్మల్గా డిజైన్ అయితే వచ్చేస్తుంది, border design కాదు. అయితే శారీలో ఉన్న border వేసి చేస్తే లుక్ ఇంకా బాగుంటుందని నేను ఫస్ట్ హ్యాండ్కి వర్క్ అయితే border వేసేసి తర్వాత శారీలో వచ్చిన border పీస్ అనేది జాయిన్ చేస్తున్నాను. దీనికైతే ఫస్ట్ టూ హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత పైన border అటాచ్ చేయడం కోసము డిజైన్ మళ్ళీ స్టార్టింగ్కి అయితే తీసుకొచ్చేస్తున్నాను. స్టార్టింగ్ పాయింట్కి తీసుకొచ్చేసిన తర్వాత వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల మనకి border design blouse పీస్లో వచ్చినట్టుగా వస్తుందన్నమాట. నార్మల్గా మనం మిషన్ మీద కుట్టు వేసేస్తాం కదా, అలా కుట్టు వేయకుండా ఇలా డైరెక్ట్గా embroidery మిషన్ మీదే మనం ఒక అవుట్లైన్ ఇచ్చేసామంటే శారీలోనే అలాగా వర్క్ వచ్చింది అన్నట్టుగా ఉంటుందన్నమాట. మనం జాయిన్ చేసినట్టుగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మీరు ఇలా పెట్టి జాయిన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాగ నేను డైరెక్ట్గా జాయిన్ చేసేస్తున్నాను. ఒకవేళ బిగినర్స్ వేసినట్టయితే కనుక ఇలాగైతే వంకర టింకరగా వస్తుంది అనుకున్నట్టయితే కనుక ఫస్ట్ ఇక మనకి డిజైన్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక లైన్ వేస్తుంది కదా, అవుట్ లైన్ లాగా, ఆ లైన్ వేసేసుకోవాలి. ఆ లైన్ వేసేసుకున్న తర్వాత ఈ బార్డర్ని ఆ లైన్ వెంబటే పెట్టామంటే కనుక మనకి లెవెల్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. వంకర టింకర రాకుండా నీట్గా వస్తుంది. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేనైతే ఇలాగ border అయితే డైరెక్ట్గా ఫోల్డ్ చేసి వేసేస్తున్నాను. ఇక్కడ మనం ముడతలు లేకుండా నీట్గా అయితే వేసుకోవాలండి. ఇలా వేయడం మీకు కష్టంగా ఉందంటే చెప్పాను కదా, ఫస్ట్ హ్యాండ్కి లైన్ వేసేసి తర్వాత ఇలా డైరెక్ట్గా నేను ఫోల్డింగ్ చేసేస్తున్నాను కదా. దీనికన్నా ఇంకా ఫినిషింగ్ రావాలంటే నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూపించినట్టుగా బార్డర్ని రివర్స్ చేసి ఒక లైన్ వేసేసుకుని తర్వాత బార్డర్ని ఇలాగ పైకి పెట్టేసి మనం ఇలాగ ఈ థిక్ స్టిచ్ వేసుకున్నామంటే చాలా అంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. అప్లిక్ స్టిచ్ లేనప్పుడు కూడా మనం చాలా ఈజీగా border design అనేది వేసుకోవచ్చు. లుక్ ఇక్కడ border జాయిన్ చేసే థిక్ స్టిచ్ అనేది మనం కింద నేను హ్యాండ్స్కి వేసిన డిజైన్ ఉంది కదా, అందులో నుంచైనా వేసుకోవచ్చు. లేదు సెపరేట్గా వేరే డిజైన్ నుంచి లైన్ అనేది సెపరేట్ చేసుకుని అలా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేరే డిజైన్లోంచి ఒక అవుట్లైన్ అనేది సెపరేట్గా పెట్టేసుకున్నాను. ఏదైనా బార్డరు ఇలా జాయిన్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ లైన్ అనేది పెట్టి స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అని. ఎందుకంటే ఒక్కొక్కసారి డిజైన్లో అవుట్లైన్ ఫస్ట్ వస్తే ఫ్లవర్స్ అనేవి తర్వాత వస్తాయి. కొన్ని డిజైన్లో ఫ్లవర్స్ ఫస్ట్ వచ్చి అవుట్లైన్ అనేది తర్వాత వస్తుంది కదా, అందుకని నేను ఫస్ట్ ఒక లైన్ అనేది సెపరేట్గా వేరే డిజైన్లోంచి సెపరేట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. దాన్ని నేను ఎప్పుడు border జాయిన్ చేయాలన్నా యూజ్ చేసుకుంటున్నాను. ఈ లైన్ అనేది మనం డాట్స్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే లైన్ పెట్టుకోవచ్చు. ఇది మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది అనమాట. మనం వర్క్లో క్రియేటివిటీ చూపిస్తే డిజైన్ అందంగా వస్తుంది, కస్టమర్స్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఈ blouse స్టిచ్చింగ్ అయిన తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా ఉందండి. blouse లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.